ఉదయగిరికి సంబంధించి మనం మాట్లాడుకోవాలి. ఉదయగిరి నియోజకవర్గం అనేది గత సారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. ఎందుకంటే ప్రతి స్థానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది గత ఎన్నికల్లో. నెల్లూరులో పది అసెంబ్లీ స్థానాలు ఉంటే పదికి పది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది, క్లీన్ స్వీప్ చేసేసింది. అంటే ప్రతిదీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ స్థానమే. అయితే గత ఎన్నికల్లో గెలుపొందిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెబల్గా మారిపోయారు. ఆయన కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ పాల్పడ్డారంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసింది. లేటెస్ట్గా మనం చూస్తే స్పీకర్ అనర్హత వేటు కూడా వేశారు. అయితే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పనిచేసిన ఆ పార్టీ సీనియర్ నేత మేకపాటి రాజమోహన్ రెడ్డికి స్వయాన సోదరుడు. అలాగే గతంలో మరణించిన దివంగత మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డికి స్వయాన చిన్నాయన. అంటే మేకపాటి కుటుంబం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పూర్తిగా ఉన్నప్పటికీ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి మాత్రం పూర్తిగా డిఫర్ అయిన వాతావరణం, అలాగే పూర్తిగా ఆయన పార్టీకి సంబంధించి పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు కూడా పాల్పడడం, పార్టీ నుంచి సస్పెండ్ అవ్వడం, అనర్హత వేటుకు కూడా గురి కావడం, ఇవన్నీ జరిగిపోయాయి. అయితే ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేకపాటి రాజమోహన్ రెడ్డికి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి ఉన్న మరో సోదరుడు మేకపాటి రాజగోపాల్ రెడ్డికి ఇన్ఛార్జిగా నియమించింది. ఈసారి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఉదయగిరి నియోజకవర్గం నుంచి ఈసారి పోటీ చేయబోతున్నారు. అయితే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీటిని తెలుగుదేశం పార్టీలో చేరినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ టికెట్ అయితే ఆయనకు రాలేదు. తానే ఎన్నికలకు దూరంగా ఉన్నాను, కొన్ని అనారోగ్య కారణాల వల్ల అంటూ ఆయన వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. ఈసారి కాకర్ల సురేష్ అనే ఎన్ఆర్ఐని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అనౌన్స్ చేసింది. కాకర్ల సురేష్ ఆల్రెడీ ఒక ట్రస్ట్ కూడా నడుపుతున్నారు. గతంలో కూడా ఆయన కొంత టికెట్ కోసం ప్రయత్నాలు చేశారు. గత రెండు సంవత్సరాలుగా అటు ఉదయగిరి నియోజకవర్గంలో విస్తృతంగా తిరుగుతున్నారు. అలాగే బొలినేని రామారావు మాజీ ఎమ్మెల్యే ఇక్కడ నుంచి టికెట్ ఆయన కూడా ఆశించారు. టికెట్ రాని పక్షంలో ఆయన మళ్ళీ ఆత్మీయ సమావేశాలు గట్టా ఏర్పాటు చేసుకుని ఖచ్చితంగా నేను టికెట్ చివరి నిమిషంలో సాధించుకుంటాను, ఒకవేళ చంద్రబాబు నాయుడు ఎస్ అన్నా నో అన్నా నేను ఖచ్చితంగా పోటీ చేస్తాను, అవసరమైతే రెబల్గా బరిలో దిగుతానంటూ ఆయన చేస్తున్న ఆయన అనుచరులు చెప్తున్న మాటలు బట్టి చూస్తుంటే కొంత తెలుగుదేశం పార్టీకి అయితే వర్గపోరు అనేది కొంత సమస్యగా మారే ప్రమాదం అయితే కనిపిస్తోంది. అయితే మరి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి హవా ఎంత ఉందో లేదో తెలియదు. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గతంలో గెలిచారు కాబట్టి ఆయన వర్గం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గం కాబట్టి తిరిగి ఆయన సోదరుడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా నియమించింది కాబట్టి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఇంపాక్ట్ అంతగా కనిపించడం లేదు. మరి బొలినేని రామారావు ఆత్మీయ సమావేశాలు కూడా పెడుతున్నారు కాబట్టి మరి బొలినేని రామారావు టీడీపీ హైకమాండ్ మాట వింటారా, లేదంటే ఆయన రెబల్గా కానీ ఇండిపెండెంట్గా కానీ రంగంలో దిగితే మరి కాకర్ల సురేష్ విజయావకాశాలు ఎలా ఉంటాయి అనేది కొంత ఆసక్తికర చర్చ తెలుగుదేశం పార్టీలో ఇక్కడ జరుగుతుంది. ఉదయగిరి నియోజకవర్గం సంబంధించి ఏ విధంగా చూసుకున్నా ఒక రకంగా అటు మేకపాటి రాజగోపాల్ రెడ్డి వర్సెస్ కాకర్ల సురేష్ మధ్య అయితే పోటీ హోరాహోరీగా జరగబోతుంది. కాకర్ల సురేష్ అభ్యర్థిత్వాన్ని తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా అనౌన్స్ కూడా చేసేసింది.